అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. సెప్టెంబర్ ఏడవ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అన్నది చాలా తక్కువ, అంటే ప్రతిసారి కూడా పాక్షిక చంద్రగ్రహణాలు ఎక్కువ ఏర్పడతాయి కానీ సంపూర్ణ చంద్రగ్రహణాలు, సంపూర్ణ సూర్యగ్రహణాలు ఏర్పడవు సామాన్యంగా. ఏర్పడ్డాయి అంటే అవి చాలా పవర్ఫుల్, వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ వృధాగా వదిలేయకూడదు. అంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, ఈ వీడియోలో చంద్రగ్రహణం వస్తే మనం ఏ ఏ పరిహారాలు చేసుకోవడం ద్వారా మన ఆర్థిక అనారోగ్య మొదలైనటువంటివి వాటి నుంచి బయటికి రావడానికి మనం ఏ మంత్రజపం చేయాలి, ఏ పరిహారాలు చేసుకోవాలి అన్నది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే అయితే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడుతోంది? సెప్టెంబర్ ఏడవ తేదీన రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి ఏర్పడుతుంది. దానికంటా తొమ్మిది గంటల ముందర నుంచి సూతకం ఏర్పడుతుంది. అంటే దాదాపుగా సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట దగ్గర నుంచి సూతక కాలం. మరి ఈ సూతక కాలం రాకుండానే మనం ఏదైనా పనులు ఏమన్నా ఉంటే, అదే అంటే తినడము తాగడము లాంటివి ఏమైనా ఉంటే పూర్తి చేసేసుకోవాలి. ఎందుకు అంటే గ్రహణ కాలం మొదలయ్యింది అంటే మన జీర్ణక్రియ కూడా మందగిస్తుంది కాబట్టి ఏది తిన్నా అది అనారోగ్యం చేస్తుంది, మనకి సరిపడదు. ఇంకొక విశేషం ఏంటంటే, నేను ఈ గ్రహణం నాడు మీరు మర్చిపోకుండా లలితా సహస్రనామంలో ఒక దివ్యమైనటువంటి మంత్రం చెప్తాను, చివరిలో చెప్తాను, మర్చిపోకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది ఈ ఈ మంత్రం. గ్రహణం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు మొదలవుతుంది అని చెప్పుకున్నాం కదా, మరి ఎప్పటి వరకు ఉంటుంది అంటే గ్రహణం సంపూర్ణంగా ఉండేది ఒంటి గంట ముప్పై నిమిషాల దాకా, లేకపోతే ఒంటి గంట పంతొమ్మిది, ఒక రెండు మూడు నిమిషాలు అటు ఇటులో కొన్ని కొన్ని పంచ అంటే ఇరవై ఆరు నిమిషాల నుంచి మోక్షకాలం అంటే విడుపు ప్రారంభమవుతుంది. పట్టే మధ్యకాలం ఏంటి పదకొండు గంటల నలభై నిమిషాలు, అంటే మోస్ట్ పవర్ఫుల్ అనమాట అది. ఆ సమయంలో చాలా పవర్ఫుల్ రేసెస్ విడుదలవుతాయి కాబట్టి గ్రహణాన్ని చూద్దామని చెప్పి ఎవరైనా బయటికి వెళ్ళినా ఒకవేళ చూడొచ్చు అనుకునే రాసుల వాళ్ళు కూడా చూడకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే మనకి కంటికి కనిపించినటువంటి అల్ట్రా వైలెట్ రేసెస్ గ్రహణ కాలంలో రిలీజ్ అవుతాయి కాబట్టి వాటి వల్ల అవి మన మానసిక శారీరక పరిస్థితుల మీద ప్రభావితం చూపిస్తాయి. కాబట్టి ఎవరైనా సరే ఒకవేళ చూసినా దోషం లేదు అనుకున్న వాళ్ళు కూడా చూడకుండా ఉంటేనే మంచిది. అయితే ఎవరెవరు చూడకూడదు అంటే కుంభరాశి వారు, మీనరాశి వారు గ్రహణం చూడకూడదు. అలాగే శతభిష నక్షత్రం వాళ్ళు, పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రహణాన్ని చూడడానికి వీలు లేదు. ఏ రకమైనటువంటి దైవ కార్యక్రమాలు కానీ శుభ కార్యక్రమాలు కానీ చేయకూడదు. కానీ జపానికి మినహాయింపు ఉంది. జపం కానీ శ్లోకాలు స్తోత్రాలు ఇవేవైనా సరే మీరు కూర్చుని ఆసనం వేసుకుని కూర్చోండి, నేల మీద కాదు. ఒకవేళ మా నేల మీద కూర్చోలేకపోతే ఆ ఆసనం ఏదో కుర్చీలోనే వేసుకుని, అదే ఆసనం అంటే చిన్న క్లాత్ లాంటిదో ఏదో మ్యాటో ఏదో ఒకటి, మీరు మీ గురువు గారు మీకు ఏ మంత్రం అయితే ఉపదేశిస్తారో ఆ మంత్రాన్ని చాంటింగ్ చేస్తూ ఉండండి. దానివల్ల అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. అలాగే ఈ గ్రహణ సమయంలో మరి తినకూడదు తాగకూడదు అని చెప్పాం కదా. మరి గర్భిణీ స్త్రీలు ఉంటారు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు, చంటి పిల్లలు, వీళ్ళందరూ ఏం చేయాలంటే వాళ్ళకి మినహాయింపు ఇచ్చింది శాస్త్రం. కాబట్టి సామాన్యంగా వాళ్ళకైనా సరే ఏడు గంటల వరకు మాత్రమే అనుమతి. ఎందుకంటే ఏడు తర్వాత అందరూ కూడా నిద్రకు ఉపక్రమించే సమయం కాబట్టి మన అదృష్టం కొద్దీ ఈ గ్రహణం రాత్రిపూట ఏర్పడుతోంది కాబట్టి మనకి అది చాలా మంచిది. ఏంటంటే తినేసి భోజనం చేసేసి పడుకోవడమే కదా ఇంకా. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి పట్టు స్నానం చేయాలి. ఒకవేళ ఏ కారణం వల్లైనా పట్టు స్నానం చేయలేకపోతే విడుపు స్నానం ఖచ్చితంగా మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకి పూర్తయిపోతుంది. గ్రహణం సంపూర్ణంగా విడుపు అయిపోతుంది. ఆ తర్వాత విడుపు స్నానం చేయాలి. మరి స్నానం చేశాక ఏం చేయాలంటే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు శుభ్రం చేసుకోకుండా మీరు పొయ్యి వెలిగించడం కానీ, దేవుడి గదిలో దీపారాధన చేయడం కానీ ఏమీ చేయకూడదు. మొత్తం మీరు పడుకుండే దుప్పట్ల దగ్గర నుంచి మొత్తం అన్నీ తీసేయాలన్నమాట. తీసేసి చక్కగా ఉతుక్కోవడానికి వేసేయాలి. అలాగే దేవుడి గది శుభ్రం చేసేసుకోవాలి. దేవుడి గది శుభ్రం చేయకుండా దీపారాధన పెట్టకూడదుగా మరి. అందుకని స్నానం చేశాక దేవుడి గది శుభ్రం చేసుకోవాలి. దేవుడి గది శుభ్రం చేసుకుందంటే మరి మరీ ఆ గ్రహణం మైలతో మళ్ళీ దేవుడి యొక్క విగ్రహాలను కూడా ముట్టుకోవడం కూడా తప్పే. అది పటాలైనా చిత్రపటాలైనా ఆ ప్రతిమలైనా ఏమైనా సరే. అందుచేత స్నానం చేశాకనే దేవుడి గదిలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కాస్త సులభంగా అయిపోయేలాగా చూసుకోండి. మరి పొద్దున్నే దీపారాధన చేయడం అన్నది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, గ్రహణం అయిపోయిన వెంటనే దీపారాధన చేస్తే కాస్త శాంతి అక్కడే జరిగిపోతుంది. ఎప్పుడైతే ఇంట్లో దీపం వెలుగుతుందో వెంటనే శాంతి అంటే మొత్తం ముక్కోటి దేవతలు వచ్చేస్తారు. దీపం ఎక్కడ ఉంటే అక్కడ దేవతలు తిరుగాడుతూ ఉంటారు కదా. సగం శాంతి అక్కడే అయిపోతుంది, సగం దోషం అక్కడే రెక్టిఫై అయిపోతుంది. ఇంకా ప్రతి ఒక్కరు కూడా దర్భగడ్డిని తెచ్చుకోండి. దర్భగడ్డి అని చెప్పి మనం ఇంటి పురోహితుల్ని కానీ లేకపోతే ఏదైనా దేవాలయంలో అర్చకుల్ని కానీ అడిగితే ఇస్తారు. అది మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిలవ పచ్చళ్ళతో సైతం ఆహార పదార్థాలన్నింటిలోనూ వేసుకోండి. అలాగే ఫ్రిడ్జ్లోను, అలాగే దేవుడి గదిలోను ప్రతి ఒక్క చోట బియ్యము, పప్పులు, పచ్చళ్ళు అన్ని చోట్ల వేసుకోండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. వెయ్యడం ఎంత ముఖ్యమో దర్భగడ్డిని ఎక్కడెక్కడ వేశారో అవన్నీ కూడా తీయడం కూడా అంతే ముఖ్యం. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ దర్భగడ్డిని మళ్ళీ తీసేయండి, తీసి పాడేయండి ఎప్పుడూ గ్రహణం అయిపోయిన తర్వాత. ఇంకొకటి ఏంటంటే ఈ గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితులలోనూ బ్రహ్మచర్యంతోనే ఉండాలి తప్పితే గ్రహణం సమయంలో భార్యాభర్తలు చాలా దూరంగా ఉండాలి. సంసారం అస్సలు చెయ్యకూడదు. చాలా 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 గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఇది, చాలా ప్రమాదం అన్నమాట. అందుకని తెలిసి తెలియకుండా ఇలాంటి పాపాలే మన పిల్లల్ని పట్టుకుని పీడిస్తూ ఉంటాయి. అందుకని గ్రహణ సమయంలో భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అలాగే మంత్రజపం చేసుకుంటూ ఉండాలి. మీకు ఒక విషయం చెప్తా అన్నాను కదా, ఆ రోజు సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి పూర్తి వెన్నెల ఉంటుంది కాబట్టి వీలైతే వెన్నెల్లో పారాయణ చేసుకోండి. అంటే తొమ్మిది యాభై ఆరు నుంచి కదా గ్రహణం వస్తుంది. తొమ్మిది తొమ్మిది గంటలకే ఒకసారి పైకి మేడ మీదకి వెళ్ళిపోయి కాసేపు అక్కడ లలిత అమ్మవారిని ధ్యానించి కిందకు వచ్చేసి మీరు ఆ తొమ్మిది యాభై ఆరు నుంచి మొదలు పెట్టుకుని లలితా సహస్రనామం కనుక చదువుకున్నట్లయితే మీకు ఎంత వీలైతే అంత చదువుకోండి. చదువుకోవడం ఒకసారి చదివారనుకోండి, సపోజ్ ఒకసారి చదవడం అయిపోయాక ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అన్న మూల మంత్రం జపం చేసుకోండి. ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయండి. చేసుకున్నాక అప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకుని మీకు నిద్ర వచ్చేస్తుంటే పడుకొని ఏమీ దోషం లేదు. మీరు ఎంతవరకు చేయాలి చేసుకోగలను అనుకుంటే అంతవరకు చేసుకోండి. మీరు పూర్తిగా పదకొండు నలభైకి మంచి పవర్ఫుల్ అని చెప్పాను కదా, పదకొండు నలభై దాటేంత వరకు పన్నెండు గంటల వరకు చేసుకున్నారంటే అమోఘమైనటువంటి ఫలితం. సరే, గ్రహణం యొక్క స్పర్శాకాలము మోక్షకాలము చెప్పుకున్నాం కదా, తొమ్మిది యాభై ఆరు నుంచి మొదలయ్యి ఒంటి గంట ఇరవై ఆరు నుంచి విడుపు మొదలవుతుంది. పూర్తిగా ఉన్నటువంటి మోక్షకాలము మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు పూర్తిగా విడిచేస్తుంది. కాబట్టి మనకి మొత్తం పుణ్యకాలం ఎంత, దాదాపుగా మధ్యలో మూడు గంటల ముప్పై నిమిషాల సేపు మనకి గ్రహణం యొక్క పుణ్యకాలం వచ్చింది. ఆ గ్రహణం యొక్క పుణ్యకాలం సమయంలో చక్కగా ఇందాక చెప్పుకున్నటువంటి మంత్రోచ్చారణ, శ్లోకాలు, స్తోత్రాలు ఇవన్నీ చదువుకుంటే చాలా శుభప్రదం. అయితే కుంభరాశి వారికి బాగానే ఉంది. మరి ఏ రాశి వారు ఏ ఏ దానాలు ఇవ్వాలి, ఏ రాశి వారు ఏ మంత్రం చెప్పుకోవాలి అని చెప్పుకోవడానికి ముందు అసలు ముఖ్యంగా కుంభరాశి వారికే కదా ఈ గ్రహణం చూడొద్దు అంటున్నాం, వాళ్ళకే కాస్త ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాళ్ళు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించుకోండి. మహామృత్యుంజయ మంత్రాన్ని జపించుకోండి వచ్చిన వాళ్ళు. లేకపోతే శివ పంచాక్షరి ఓం నమ శివాయ లేకపోతే నమ శివాయ శివాయ నమః అని చెప్పి చెప్పుకున్నా కూడా చాలు. అది ఎంతసేపు అంటే అంతసేపు మీరు అలా చాంటింగ్ చేస్తూనే ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉరద్ద దాల్ అంటారు. ఉరద్ద దాల్ అంటే ఏంటి? మినప్పప్పు. మినప్పప్పుని బియ్యాన్ని దానంగా ఇస్తే చాలా మంచిది. మినప్పప్పు బియ్యం ఈ మొత్తం పన్నెండు రాసుల వాళ్ళు ఇచ్చినా కూడా ఏమీ దోషం లేదు, మంచిదే. ముఖ్యంగా కుంభరాశి వారు, మీనరాశి వారు మినప్పప్పుని దానంగా ఇవ్వాలి. ఎందుకంటే రాహుగ్రస్త చంద్రగ్రహణము ఇది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మర్చిపోకుండా ఆ ప్రకారం ప్రయత్నం చేయండి. గ్రహణం విడిచాక ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా విడుపు స్నానం ఖచ్చితంగా చేసే తీరాలి. దానికి ఎవ్వరూ మినహాయింపు కాదు. చంటి పిల్లలకి మాత్రం పసుపు నీళ్ళు చల్లండి. మంచంలోంచి లేవలేని వృద్ధులకి కూడా పసుపు నీళ్ళు చల్లండి. వాళ్ళంతటి వాళ్ళు లేచి స్నానం చేసేవాళ్ళు స్నానం చేయొచ్చు. గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే రాత్రిపూటే వస్తుంది కాబట్టి కాస్త అటు ఇటు కదలకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళు గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా పడుకునే అమ్మవారి యొక్క నామాన్ని శ్రీమాత్రే నమః అన్న నామ జపాన్ని విడవకుండా పట్టుకున్నట్లయితే అమ్మవారే మీకు పుట్టబోయే పిల్లలు సక్రమంగా పుట్టేలాగా అమ్మవారే ఆశీర్వదిస్తారు. ఆ బాధ్యత అంతా అమ్మవారికే వదిలేసేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.